హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాసుని, మీరు చూస్తున్నారు వాసు టెక్నికల్ సౌండ్స్. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, మన సౌండ్ సిస్టానికి ఎంతో యూజ్ అయ్యే వస్తువుల గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. మన సౌండ్ సిస్టానికి టూల్స్ అనేది ఎంతో అవసరం ఫ్రెండ్స్. చిన్నవి అవ్వచ్చు, పెద్దవి అవ్వచ్చు, టూల్స్ అనేవి వాడాలి మనం. system ఎప్పుడు ఏది అవసరం పడిందో తెలియదు కాబట్టి ఈ టూల్స్ అనేది మన దగ్గర ఉంటే చాలా మనకి మంచిది ఫ్రెండ్స్. గబుక్కున ఏమైనా కానీ మనమే గబుక్కున చేసుకోవచ్చు. అవి ఏ టూల్స్ అనేది ఏమేమి ఉంటాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ టూల్స్ అనేవి మనకి డైలీ ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. మన సిస్టానికి కంపల్సరీగా మనకి యూజ్ అవుతాయి ఈ టూల్స్ అనేవి. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు తెలియకపోతే తెలుసుకోండి ఈ టూల్స్ అనేవి. నేను తెలిసిన వాళ్ళ గురించి ఏం చెప్పట్లేదు, తెలియని వాళ్ళ గురించి తెలుసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఈ టూల్స్ అనేవి మన దగ్గర ఉంటే మనకి చిన్న చిన్న మైనస్లు పనులన్నీ మనమే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందుగా మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం చూసుకుంటే టెస్టర్. ఈ టెస్టర్ అనేది మనకు చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. కరెంట్ వాళ్ళు ఎక్కువ వాడుతూ ఉంటారు కరెంట్కి సంబంధించి, కానీ మనకు కూడా చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ టెస్టర్ అనేది. చిన్న చిన్న నట్లు కానీ, హెచ్ఎఫ్కి సంబంధించిన బోల్ట్లు కానీ, ఒక్కన మనకి అది కాకుండా మనకి కరెంట్ వస్తుందా లేదా, మన స్టెబిలైజర్కి ఎర్త్ ఏమైనా వస్తుందా అని చెప్పి మన మిక్సర్ కావచ్చు, యాంప్ కావచ్చు, మనం చెక్ చేసుకుంటానికి కానీ, లేదా మోడ్స్ మార్చుకుంటానికి కానీ, యాంప్ బ్యాక్ సైడ్ యాంప్కి బ్యాక్ సైడ్ మోడ్స్ మార్చుకుంటాం కానీ, ఇట్లా చాలా మనకి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మనకి టెస్టర్ అనేది టెస్ట్ ఉంటే చాలా మంచిది మనకి. చిన్న చిన్న స్క్రూలు బిగియటం కానీ, స్పీకర్కి హెచ్ఎఫ్ దగ్గర కానీ, మెష్ పైన ఉన్న మెష్ దగ్గర కానీ లూజ్ అవుతూ ఉంటాయి. అప్పుడు గబుక్క మన టెస్ట్ టెస్టర్ అనేది చిన్నదే కాబట్టి మన జోబులో పెట్టుకుంటాం కాబట్టి మనకి గబుక్కని తీసి బిగిస్తూ ఉంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, టెస్టర్ అనేది మెయింటైన్ చేయండి. ఇప్పుడు జోబులో అనేది మనకి ఒక ఈవెంట్కి వెళ్ళామంటే కంపల్సరీ టెస్టర్ అనేది జోబులో పెట్టుకుని వెళ్ళండి, చాలా మంచిది, మనకి చాలా యూజ్ అయింది ఫ్రెండ్స్ టెస్టర్ అనేది. ఓకే, అలానే రెండోది వచ్చే మనకి కట్టర్ ఫ్రెండ్స్. ఈ కట్టర్ వచ్చేప్పుడు మనం చూసుకుంటే మనకి వైర్లు కట్ చేసుకుంటానికి కానీ, మనకి వైర్లు అనేది సీవులు మనకి వైర్ అనేది కట్ చేసుకున్నానికి పనికి వచ్చింది ఫ్రెండ్స్. కట్టర్ అనేది చాలా మంది నోటుతో బిగుతుంటారు, దయచేసి నోటుతో కట్ చేయొద్దు. చిన్న ఎర్త్ అనేది పాస్ అయ్యింది అనమాట స్పీకర్లకి. ఒక్కన ఏమైనా ఉంటే మనకి జుమ్మని అనేది టచ్ అయింది, అందుకని కట్టర్ అనేది వాడండి. ఓకే ఫ్రెండ్స్, అలానే కటింగ్ బేర్ వాడుకుంటే మనకి ఒక్కన ఏమైనా హెవీ స్క్రూలు ఏమైనా బిగించుకోవాలన్నా కానీ, లేదంటే ఏదైనా కట్ చేసుకోవాలన్నా కానీ హెవీది సంథింగ్ మన డీజే ప్రోగ్రామ్కి కంపల్సరీ కట్టర్ అనేది యూజ్ చేస్తారు. కానీ వాళ్ళకి కాబట్టి మనకి all in one lighting sound system రెండు కలిపి ఉన్న వాళ్ళకైతే ఇవి చాలా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఓకే, అలానే మనం చూసుకుంటే స్క్రూ డ్రైవర్ కూడా మనం వాడుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా యూజ్ అయ్యింది స్క్రూ డ్రైవర్ కూడా. అలానే మనం చూసుకుంటే డ్రిల్లింగ్ మిషన్, ఇవన్నీ ఇక్కడికి వచ్చేటప్పుడు కొద్దిగా మొత్తం కలిపి ఒక ఐదు ఆరు వందల్లో ఈ మొత్తం వచ్చేస్తాయి friends. Screw driver, cutting bur, tester, cutter. ఇంకా టేప్ అనేది ఎంత పది రూపాయలు ఉండేది, అది అందరికి తెలిసిందే, టేప్ కంపల్సరీ వాడుతూ ఉంటాం. అలానే ఈ డ్రిల్లింగ్ మిషన్ వచ్చేప్పుడు కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉండిద్ది. ఈ డ్రిల్లింగ్ మిషన్ పదిహేను వందల నుంచి రెండు వేలు దాకా ఉండిద్ది ఫ్రెండ్స్. మంచిది కావాలంటే పాతిక వందలు ఇట్లా పెట్టాలి డ్రిల్లింగ్ మిషన్ వచ్చేవాళ్ళు మనం చూస్తే. డ్రిల్లింగ్ మిషన్ అనేది మనకుంటే స్పీకర్లు అనేది చిన్న స్పీకర్ అనేది ఆగింది అనుకోండి, ఎమ్మంటనే ఆ ఈవెంట్లోనే కింద దించేసి ఎమ్మంటనే ఓడ తీసేసి ఇంకో స్పీకర్ అనేది మనం ఎక్కిస్తాం అనమాట డ్రిల్లింగ్ మిషన్ ఉంటే. అదే స్క్రూ డ్రైవర్ అయితే కొద్ది టైం పట్టింది అనమాట. డ్రిల్లింగ్ మిషన్ అనేది మెయింటైన్ చేయండి, మంచిది. అలానే బ్రోయర్, మనకి బ్రోయర్ అనేది ఉంటే మనకి యాంపుల్ క్లీన్ చేసుకోవడానికి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది బ్రోయర్ వాడుకుంటే మనకి బ్రష్ ఉండిద్ది, కానీ బ్రష్తో మనం పై పైన క్లీన్ చేస్తాం, అది పై పైన దుమ్ము వాటికి పోయింది. యాంపుల్ యాంప్ లోపల ఉన్న దుమ్ము అనేది పోదు. అందుకని ఈ బ్రోయర్ అనేది వాడితే మనం ఒక బ్రోయర్ అనేది కొడితే మనకి లోపల ఉన్న డస్ట్ మొత్తం బయటకు అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. రెండు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల దాకా ఉండింది ఫ్రెండ్స్. ఈ బ్రోయర్ కూడా వాడండి. ఇవన్నీ మనకి యూజ్ అవుతాయి అన్నమాట. చాలా మందికి ఈ విషయం అనేది చాలా మందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళ గురించి తెలుసుకుంటారని చెప్పి ఇలా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్న చిన్నవి అనుకుంటాం, కానీ మన దగ్గర ఉంటే మనమే గవక్కన ఏదైనా మనం చేసుకోగలం. అలానే షోరింగ్ రాడ్ కూడా ఉంచుకోవాలి ఫ్రెండ్స్ కంపల్సరీగా. మీరు ఈ షోరింగ్ రాడ్ ఉంటే గబుక్కన ఎర్త్ వైర్ కానీ గబుక్కన ఏమైనా కేబుల్ కట్ అయినా కానీ మనం చేసుకుంటాం కంపల్సరీ. ఇవన్నీ మెయింటైన్ చేయండి ఈ ఏడు వస్తువులు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఏడు వస్తువులు మన దగ్గర ఉంచుకుంటే ఫ్రెండ్స్ చాలా యూజ్ అవుతాయి మన సిస్టానికి. అది ఇటు కరెంట్కి యూజ్ అవుతాయి, ఇటు మనకి ఈవెంట్కి, రెండింటికి యూజ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే చాలామంది మెసేజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, నేను కొద్దిగా బిజీగా ఉన్నాను, అందువల్ల నేను ఈవెంట్స్ అనేవి కొద్దిగా ఈవెంట్స్లో బిజీగా ఉన్నాను ఫ్రెండ్స్, ఆ కామెంట్లు చూడలేకపోయాను. తప్పనిసరిగా మీ కామెంట్స్ అనేవి చూసి నేను రిప్లై అనేది ఇస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలా నెక్స్ట్ వీడియో ఏం చేయాలో కామెంట్ చేయండి friends. Okay friends, next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.